పదహారు ఒకటి ఇరవై ఐదు శుభ గురువారం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆకుల సుమప్రియ గారి శ్రీమంతం శుభ సందర్భంగా సకుటుంబ సపరివార సమేతంగా మేము శ్రీమంతము జరుపుకొని
నా కుమార్తె అనాల కానీ నువ్వు పేరు పెట్టి పిలిస్తే ఎట్లప్ప?
జరుపుకొని వీరి కుటుంబానికి మా అందరి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని ఆ భోలా శంకర్ని ప్రార్థిస్తూ ఇట్లు సుమప్రియ గారి తండ్రి KAYAGURALA LAKSHMI PRASAD. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీళ్ళకి విష్ ఆల్ the best. మీరు కూడా ఆల్ the best అని ఊతురు చెప్పండి. All the best, all the best.
మామా టేక్ టూ.
పదహారు ఒకటి ఇరవై ఐదు శుభ గురువారం
కాదులే సునీత, తీసుకొని పద.
ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో
సునీత, తీసుకొని పద. ఒకరు ఒకరు ఒకటి తెస్తారు కదా.
ఆకుల సుమప్రియ గారి శ్రీమంతం పండుగ సందడి.
ఏ లడ్డు ఇల్లే? లడ్డు అంటే అరా తీసుకుందిరా. నువ్వు చేతితో పట్టుకొని అవి అంటే ఎట్లా మరి?
ఉండండి, అట్లే ఉండండి. పదహారు ఒకటి ఇరవై ఐదు శుభ గురువారం ఉరుకుంద ఈరన్న స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆకుల సుమప్రియ గారి శ్రీమంత శ్రీమంత మహోత్సవము మేము భారతీయ సాంప్రదాయబద్ధంగా భారతీయ సాంప్రదాయబద్ధంగా ప్రపంచానికి భారతీయ సాంప్రదాయాలను చాటి చెప్పవలనని జరుపుకుంటున్న పండుగ. ఒక్క తూరి నగండి. ఈ అని ఈ పదహారు ఒకటి ఇరవై ఐదు శుభ గురువారం. శ్రీ వెంకటేశ్వర స్వామి బోలాశంకర్ని ఆశీస్సులతో ఆకుల సుమప్రియ గారి శ్రీమంత మహోత్సవము మధురానుభూతితో జరుపుకుంటున్న పండుగ. పదహారు ఒకటి ఇరవై ఐదు శుభ గురువారం. ఆకుల సుమప్రియ గారి శ్రీమంత మహోత్సవము పిండి వంటలతో చెక్కిలాలు, అత్రాసలు, కర్జీకాయలు, బ్లాక్ రవలడ్లు, అవేంటివి అవి అవే స్వీట్ అది, సున్నుండలు, గాజులు, దానిమ్మకాయలు, ద్రాక్ష, గులాబీ పూలు, చీనాకాయలు, యాపిలు, అవేంటివి అవి, అది ఏం పేరు అది ఏం పేరు అది కమలాకాయలు, పూలు మూడు రకాలు, చీరలు, ప్యాంట్లు, షర్ట్లు, రవలడ్లు వైట్, జామకాయలు, మిక్చరు, నిప్పట్లు, చిన్న అదేం పేరు అది, డ్రాగన్ ఫ్రూటు, కలాకంద్ స్వీటు, పాకం పప్పు, అనేక వంటలతో జరుపుకుంటున్న పండుగ వాతావరణము.
డాడీకి ఫోన్ చేయి.